నెల్లూరులోని కేవీఆర్ పెట్రోల్ బంకు వద్ద ఉన్న కస్తూరిబా కళాక్షేత్రంలో ఓవెల్ జూనియర్ కళాశాల వారి ఆధ్వర్యంలో థండర్ ఫ్లాప్ స్ప్రింగ్ ఫెస్ట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా R I O Varaprasad, assistant professor doctor S P సాయినాథులు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ థండర్ ఫ్లాప్ స్ప్రింగ్ ఫెస్ట్ లో భాగంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన పాటలు, డ్రామా స్టాండప్, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఓవెల్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్, కళాశాల ప్రిన్సిపల్ రంగిశెట్టి వేణు మీడియాతో మాట్లాడుతూ, ఈ పోటీ ప్రపంచంలో పరీక్షలను ఎదుర్కోవడం ఎంత ముఖ్యమో విద్యార్థులలో సృజనాత్మకతను పెంపొందించే కళలకు అంతే ప్రాధాన్యత ఉందన్నారు. అన్ని రంగాల్లో విద్యార్థులను ప్రోత్సహించడమే తమ కళాశాల ప్రధాన లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల C E O Rangisetti Pramila, G M Mahadev, E D Balu, డీజీఎంలు, అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం Vowel Junior College day campus Magunta layout, అలాగే రెసిడెన్షియల్ క్యాంపస్ గొలగమూడి రోడ్, ఈ రెండు క్యాంపస్లు కలిపి సుమారు వెయ్యి మంది పిల్లలు ఈరోజు ఒక spring festival thunder flash two thousand twenty five పేరుతో గత సంవత్సరం అంత ముందులాగా ఈ సంవత్సరం కూడా మన కస్తూరిబా కళాక్షేత్రంలో చాలా ఉత్సాహంగా జరుగుతోంది. సుమారు అరవై ఐదు పెర్ఫార్మెన్సెస్ గాను ఆరు వందల యాభై మంది పిల్లలు రకరకాల యాక్టివిటీస్లో వాళ్ళ టాలెంట్ని కానీ క్రియేటివిటీని కానీ ఈరోజు దీంట్లో ప్రదర్శిస్తున్నారు. దీనికి మా పిల్లల్ని ఆశీర్వదిస్తానికి వచ్చిన మన district regional inspector inspecting officer అయిన వరప్రసాద్ గారు చీఫ్ గెస్ట్కి ఈ ఫంక్షన్ రావడం జరిగింది. అలాగే విక్రమ్ సింహపురి అసిస్టెంట్ ప్రొఫెసరు సాయినాథ్ గారు, డాక్టర్ సాయినాథ్ గారు కూడా వారు గెస్ట్ ఆఫ్ ఆనర్ రావడం జరిగింది. వారు మంచి పిల్లలకు కావాల్సిన ఈ రోజుల్లో వాళ్ళకు కావాల్సిన డిసిప్లిన్ అయితే కానీ హార్డ్ వర్క్ మీద మంచి మెసేజెస్ పిల్లలకి ఇవ్వడం జరిగింది. అలాగే పేరెంట్స్కి, మాకు అంటే ఉపాధ్యాయులకి, అధ్యాపకులకు కూడా మంచి సూచనలు చేయడం జరిగింది. ఈ కాలేజీలో మంచి ర్యాంక్స్ తేవటం, మంచి మార్క్స్ తేవటం కాకుండా ఏ పిల్లోడు కూడా క్రమశిక్షణ రాహిత్యంతో పాడవకుండా చూడటం మేము ప్రతి పిల్లోడు కోసం కమిట్మెంట్తో ప్రతి పేరెంట్కి ఈ సభాముఖంగా కానీ ఈ కార్యక్రమం ద్వారా మేము ఈ ఒక విన్నపం అనేది చేస్తున్నాం. ఈ కాలేజీ ద్వారా చదువుకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, విలువలు, అలాగే పిల్లలు సమాజంలో ఉన్న రుగ్మతలకి గురి కాకుండా వాళ్ళకి ఎప్పటికప్పుడు మంచి గైడ్లైన్స్ ద్వారా, కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని ప్రతి ఒక్కళ్ళని కూడా సమాజాన్ని పనికొచ్చే మంచి ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దటం, వాళ్ళ టాలెంట్స్ కేవలం సినిమాటిక్గా అంతరించకుండా అవి సమాజాన్ని పనికొచ్చే రకరకాల రీఫార్మ్స్గా కానీ, అలాగే శాస్త్ర పరిశోధనలకి సంబంధించిన విషయాల్లో are and D research డెవలప్మెంట్లో కూడా ముందు ముందు మా పిల్లలందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసి వాళ్ళు మంచి స్థాయిలకు వచ్చి వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, చదువు చెప్పిన మాకు గురువులకి, అలాగే సమాజానికి, దేశానికి ఉపయోగపడే పౌరులుగా వాళ్ళు ఈ ఈ రోజు నుంచి కానీ ఇక ముందు కూడా వారి యొక్క ఆచరణ అలాగా ఉండాలని చెప్పి వారి యొక్క ఒక మంచి భవిష్యత్తు కోసం ఆల్మైటీని అన్ని రకాలుగా ప్రార్థిస్తూ మీ అందరికీ, మీడియా సోదరులకి, మిగతా వచ్చిన పత్రికా విలేకరులకు కానీ అందరికీ ఈరోజు ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆల్ the best. నమస్కారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.